మానవత్వంతో కూడుకున్న నిర్ణయాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది సమాజము సమాజ నిర్లక్ష్యానికి లోనైన వాళ్ళు కుటుంబానికి భారంగా మేము మారినమేమో అని మానసికంగా దివ్యాంగులు కుంగిపోతున్న సందర్భంలో ఈ ప్రభుత్వం మీ పట్ల కుటుంబ సభ్యులను ఏ విధంగా అయితే ఆదరిస్తుందో ఆ విధంగా మీ అందరికీ అవకాశం కల్పించాలని నిర్ణయం తీసుకొని ఎప్పుడు లేని విధంగా యాభై కోట్ల రూపాయలు కేటాయించి ఈనాడు మీకు సహాయం అందించడమే కాకుండా మీకు అవసరమైన పరికరాలను అందించి ఈ ప్రభుత్వం మీకోసం ఉన్నది ఒక విశ్వాసాన్ని కల్పించాలనే ప్రయత్నంలో భాగంగానే ఈనాడు మా మిత్రుల అడ్లూరు లక్ష్మణ్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అన్ని జిల్లా కేంద్రాలలో ఈ కార్యక్రమాన్ని పెట్టి అందరికీ ఇక్కడి నుంచి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను అందే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా విద్యా రిజర్వేషన్లలో కానీ ఉద్యోగ రిజర్వేషన్లలో కానీ దివ్యాంగులకు వాళ్ళకి ఇవ్వాల్సిన కోట ఇవ్వడానికి అన్ని రకాలుగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఇదే కాకుండా దివ్యాంగులను దివ్యాంగుల పెళ్లి చేసుకుంటే ఆర్థిక సహాయాన్ని రెండు లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకొని మిమ్మల్ని ప్రోత్సహించే విధంగా అదేవిధంగా దివ్యాంగులను ఇతరులు పెళ్లి చేసుకున్నా కూడా ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా ఈ సమాజంలో దివ్యాంగులకు ఈ సమాజం మమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తుంది మా పట్ల ఈ సమాజానికి ప్రేమ లేదేమో గౌరవం లేదేమో అనే అనుమానాన్ని దూరం చేయడానికి ఈరోజు కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది ఇవే కాకుండా ప్రభుత్వ నియామకాలలో అదేవిధంగా ఈ మధ్యకాలంలో క్రీడలలో కూడా దివ్యాంగులను రాణించే విధంగా పారా ఒలింపిక్స్లో మెడల్ సాధించిన ఒక అమ్మాయికి గ్రూప్ టూ ఉద్యోగం ఇచ్చి దివ్యాంగులు కూడా క్రీడలలో రాణిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది అని చెప్పి ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అన్నీ బాగున్నాయి ఈరోజు సమాజంతో పోటీ పడడమే కష్టమైన పరిస్థితులు ఉన్నాయి అత్యంత తీవ్రమైన పోటీ ఎదుర్కొంటున్న ఈ సందర్భంలో ఈ తీవ్ర పోటీ ఉన్న సమాజంలో దివ్యాంగులకు అవకాశాలు రావేమో అని బాధపడాల్సిన అవసరం లేకుండా అది విద్యలో కానీ ఉద్యోగాలలో కానీ క్రీడలలో కానీ దివ్యాంగులు ఏమాత్రం రాణించినా వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది మీరందరూ ఆత్మస్థైర్యం కోల్పోకుండా ప్రభుత్వం కల్పించే అవకాశాలను సద్వినియోగం చేసుకొని జీవితంలో ఎదగాల్సిందిగా మీ అందరికీ సూచన చేస్తున్నా మనందరికీ ముఖ్యంగా దివ్యాంగులకు ఒకరే ఒకరు స్ఫూర్తి ఈ ప్రాంతం నుంచి సూదిని జయపాల్ రెడ్డి గారు ఈ దేశంలోనే ఒక మేధావిగా యంగెస్ట్ సౌత్ ఇండియన్ బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు పొందడమే కాకుండా పరిపాలనలో పట్టు సాధించడమే కాకుండా భాష మీద తనకున్న పట్టును నిరూపించి భారతదేశ పార్లమెంటులోనే ఉత్తమ పార్లమెంటేరియన్గా వారు రాణించగలిగారు ఏ రోజు కూడా ఆయనకు వైకల్యం ఉన్నది అన్నది ఆయన ఎప్పుడు ఆయన ఆలోచనలో కూడా రానియలేదు ఈరోజు తెలంగాణ ప్రాంతం నుంచి లేదా తెలుగు మాట్లాడే ప్రాంతాల నుంచి ఒక పివి నరసింహారావు గారు ఒక నీలం సంజీవ్ రెడ్డి గారితో సమానంగా జయపాల్ రెడ్డి గారు రాణించి సమాజంలో గౌరవం తీసుకొచ్చిండంటే ఈరోజు దివ్యాంగులందరూ కూడా జయపాల్ రెడ్డి గారి యొక్క సక్సెస్ను స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా ట్రాన్స్జెండర్స్ వీళ్ళ పట్ల కూడా సమాజము కొంత వివక్ష చూపించడము కుటుంబ సభ్యుల యొక్క నిర్లక్ష్యానికి లోనైన వాళ్ళను కూడా ఈరోజు ట్రాన్స్జెండర్స్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అందించిన డబుల్ బెడ్రూమ్ ఇన్లు కానీ ఇందరమ్మ ఇళ్ళు కానీ నిన్ననే రామగుండం నియోజకవర్గంలో అక్కడి శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు ఇళ్ళ పట్టాలు కూడా ఈరోజు ట్రాన్స్జెండర్లకు అందించడం జరిగింది వివిధ శాఖల్లో వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ఈరోజు వాళ్ళ అభ్యున్నతి కోసం కూడా నిన్నటి వరకు సమాజంలో వాళ్ళ పట్ల చూపించిన వివక్షను ఈరోజు హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో కానీ మున్సిపల్ కమిషనరేట్ పరిధిలో కానీ వివిధ శాఖల్లో ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వాళ్ళకు కల్పిస్తున్నాం ఈ వేదిక మీద నుంచి నా సహచార మంత్రివర్గ సభ్యులకు నా విజ్ఞప్తి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎక్కడైతే కార్పొరేషన్స్ ఉన్నాయో ఆ కార్పొరేషన్లో కోఆప్షన్ కార్పొరేటర్స్గా మనము నామినేట్ చేసే అవకాశం ఉంది అందులో ప్రతి కార్పొరేషన్లో ఒక ట్రాన్స్జెండర్కి కార్పొరేటర్గా నామినేట్ చేస్తే వాళ్ళ ప్రాతినిధ్యం కూడా చట్టసభలలో అవకాశం ఉంటుంది భవిష్యత్తులో వాళ్ళ సమస్యల గురించి మనం మాట్లాడడం కాదు వాళ్ళ సమస్యల గురించి వాళ్ళే మాట్లాడే ఒక హక్కు వాళ్ళకు వస్తుంది తప్పకుండా రేపటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎక్కడికక్కడ కార్పొరేషన్లో కనీసం ఒక్కరినన్నా ఈ థర్డ్ జెండర్ వాళ్ళను మనం కార్పొరేటర్లుగా నామినేట్ చేసి అక్కడికి పంపిస్తే ఈ రోజు మైనారిటీ కోటాలో మైనారిటీస్ని మనం కోఆప్షన్ తీసుకుంటున్నాం వివిధ జిల్లా పరిషత్తుల్లో వివిధ మున్సిపాలిటీలలో మైనారిటీలు ఎన్నిక అవగా అవ్వడానికి అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి కోఆప్షన్ మెంబర్స్ కింద మనం వీటిల్లో నామినేట్ చేస్తున్నాం అదే విధ విధానాలలో ట్రాన్స్జెండర్స్ని కూడా మనము కోఆప్షన్ మెంబర్స్గా ఈ కార్పొరేషన్లో పంపిస్తే వాళ్ళు వాళ్ళ సమస్యల మీద మాట్లాడుకోవడమే కాకుండా మాకు కూడా ఈ సమాజంలో మేము భాగస్వాములము ఈ సమాజంలో ఆడవాళ్ళతో మగవాళ్ళతో సమానంగా మాకు అవకాశాలు ఉన్నాయి ఈ ప్రభుత్వం మమ్మల్ని కూడా మానవత్వంతో చూస్తుంది మమ్మల్ని మనుషులను గుర్తిస్తుంది ఈ ప్రభుత్వం మాకు అండగా నిలబడ్డదని వాళ్ళు కూడా భావించే అవకాశం ఉంటుంది కాబట్టి రేపటి మున్సిపల్ ఎన్నికలలో వాళ్ళని కోఆప్షన్ మెంబర్లుగా మున్సిపల్ కార్పొరేషన్లలో మనము కోఆపటే చేసుకుంటే బాగుంటుంది ఇది నా ఆలోచన తప్పకుండా రేపు జరగబోయే మంత్రివర్గ సమావేశంలో దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటే కూడా సముచితంగా ఉంటుంది అని నేను భావిస్తున్నా అదేవిధంగా వృద్ధ తల్లిదండ్రులు వాళ్ళ రెక్కల కష్టం వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి తమ పిల్లల్ని తాము తిన్నా తినకపోయినా రూపాయి రూపాయి కూడబెట్టి వాళ్ళకు ఆస్తులు కానీ విద్యలు కానీ అన్నిటిని అందిస్తే వాళ్ళు వయసు మీద పడ్డప్పుడు కొంతమంది ఆ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తున్నారు అందుకే ఈరోజు దే కేంద్రాలుగా వయసు మీద పడిన వాళ్ళకు ఒక రిక్రియేషన్ ప్లేసు అక్కడ అన్ని వసతులతో దేశంలోనే మొట్టమొదటిసారి వయసు మీద పడిన కుటుంబ సభ్యులకు ఈరోజు ప్రభుత్వమే కుటుంబంగా మారి వాళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ప్రణాం పేరు మీద వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి వాళ్ళకు అవసరమైన మానసిక ఉత్సాహాన్ని అందించడమే కాకుండా ఈ సమాజంలో ఈ సమాజం కోసము తమ కుటుంబ సభ్యుల కోసము సర్వం త్యాగం చేసిన తల్లిదండ్రులను ఆదుకోవాలని ఈరోజు ప్రణాం కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం తీసుకున్నాయి మన జరిగిన గ్రూప్ వన్ గ్రూప్ టూ నియామక పత్రాలు అందించిన సందర్భంగా నేను ఒక మాట చెప్పినా ఇక్కడ సెలెక్ట్ అయిన ప్రభుత్వ ఉద్యోగులు తొంభై శాతం పేద కుటుంబాల నుంచి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు మీకు ఈరోజు చదువు వచ్చి ఉద్యోగం వచ్చిన తర్వాత మీకు శ్రీమంతులైన తల్లిదండ్రులు పిల్లల్నిస్తే పెళ్లి చేసుకొని అత్తగారే మాకు కావలసిన వాళ్ళు తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యం వహించే అవకాశం ఉంది కాబట్టి మీరు ఎవరైనా తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యం వహించి వాళ్ళకు జీవనాధారం లేకుండా చేస్తే మీ జీతాలలో పది నుంచి పదిహేను శాతం కోత విధించి సరాసరి ఆ తల్లిదండ్రుల ఖాతాలలో మీ ప్రతి నెల జీతము తల్లిదండ్రుల ఖాతాలకు పోయేటట్టు చట్టం తీసుకొస్తా అని చెప్పిన రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాలలో మా మిత్రులు దామోదర్ రాజ నరసింహ గారు ఈ చట్టాన్ని ఏ విధంగా పొందుపరచాలనో ఎవరైతే పిల్లలు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నారో తల్లిదండ్రులకు వాళ్ళ జీతాలలో కొంత ఇవ్వాలి కష్టపడి పెంచి విద్య నేర్పి ప్రయోజకులుగా తల్లిదండ్రులు మారుస్తే అయిన తర్వాత తల్లిదండ్రుల పట్ల కొంతమంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు ఎలాంటి ఫిర్యాదు మనకు ఆ స్థానిక ఎంఆర్ఓనో లేకపోతే ఎంపీడీఓ దగ్గర తల్లిదండ్రులు మా పిల్లలు మమ్మల్ని చూసుకోవడం లేదని ఏదైనా ఫిర్యాదు ఇస్తే ఆ ఫిర్యాదును పరిశీలించి వాళ్ళ పిల్లలు ప్రభుత్వ ఉద్యోగస్తులైతే వాళ్ళ జీతాలలో పది నుంచి పదిహేను శాతం కోత విధించి సరాసరి ఆ తల్లిదండ్రుల ఖాతాలకు పోయే విధంగా మనం చట్టంలో మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది వివిధ కారణాల చేత తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్య వైఖరితో ఉన్న వాళ్ళను సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మన మీద ఈ ప్రభుత్వం మీద ఉన్నది ఎందుకంటే తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవడం లేదు అని అంటే వాళ్ళకి సమాజం పట్ల ఏమాత్రం బాధ్యత లేదని మనం భావించవచ్చు ఎవరైనా వ్యవసాయ కూలీ అయినా లేకపోతే చిన్న చిన్న కమతాల రైతులైనా లేదా ప్రభుత్వ ఉద్యోగులైనా తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వయసు మీద పడి వయసు ఉన్నంత కాలం మీకోసమే కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని పెంచి పెద్ద చేసి మిమ్మల్ని ప్రయోజకులను చేసి సమాజంలో ఒక గుర్తింపు తీసుకొస్తే ఆ గుర్తింపు వచ్చిన తర్వాత తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే దాన్ని సర్దిద్దే బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది తప్పకుండా దాన్ని సర్దిద్దుతామని కూడా నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను దానికి సంబంధించి కూడా చట్టాన్ని సవరించి ఈరోజు తప్పకుండా ఈ రకమైన చర్యలు చేపడతాం అదేవిధంగా నూటికి నూరు శాతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒ ప్రతి ఒక్కరికి వైద్యాన్ని అందించాలనేదే మా ఉద్దేశం ఇంతకుముందు మిత్రులు దామోదర రాజ నరసింహ తలసేమియా గురించి ఇతర పరీక్షల గురించి కొన్ని సూచనలు చేసిండ్రు రాబోయే రోజుల్లో రేపటి బడ్జెట్ సమావేశాలలో హెల్త్ పాలసీ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి పౌరుడికి నూటికి నూరు శాతం ప్రభుత్వం వైపు నుంచి వైద్యాన్ని అందించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం హాస్పిటల్కి వెళ్తే ఆస్తులు అన్నీ అమ్ముకునే పరిస్థితులు ఈరోజు మనం చూస్తున్నాం అందుకే ప్రభుత్వం మీ అందరి పట్ల మానవీయ కోణంతో వ్యవహరించడమే కాకుండా మానవత్వంతో తీసుకునే నిర్ణయాలు మీ జీవితాలలో వెలుగును నింపబోతున్నాయి తెలంగాణ రాష్ట్రం ఏ లక్ష్యం కోసం సాధించుకున్నామో తెలంగాణ సమాజం స్వేచ్ఛను కోరుకుంటుంది తెలంగాణ సమాజం సామాజిక న్యాయం కోరుకుంటుంది తెలంగాణ సమాజం సమానమైన అవకాశాలను కోరుకుంటుంది సమానమైన అవకాశాలు కల్పించాలి అని మాదుగా మాదుగా ఉపకులాల వర్గీకరణను నలభై సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంటే దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ఈరోజు ఏబిసిడి వర్గీకరణ చేసి ఆయా శక్తులకు జాతులకు న్యాయం జరిగే విధంగా ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తాత్కాలికంగా కొన్ని వర్గాలలో కొంత అసంతృప్తి ఉన్నా దీర్ఘకాలికంగా ఈ వర్గాలన్నీ కలిసి ఉండే అవకాశం ఉంటుంది ఈరోజు వర్గీకరణ జరిగింది కాబట్టి కొంత కోపతాపాలున్నా భవిష్యత్తులో ఒకరి మీద ఒకరికి అపోహలు తొలగిపోయి వాళ్ళందరూ కలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా వంద సంవత్సరాల నుంచి జనగణన జరుగుతుంది కానీ కులగణన జరగలేదు బ్రిటిష్ పరిపాలనలో కులగణన జరిగింది మళ్ళీ వంద సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో జనగణనతో పాటు కులగణన చేసి ఎవరు ఎంతమంది ఉన్నారో వాళ్ళ దామాసా ప్రకారం వాళ్లకు నిధులను ఇవ్వాలి ప్రభుత్వ పరంగా అవకాశాలు ఇవ్వాలి అని ఈరోజు కులగణను కూడా పూర్తి చేసి వాళ్లకు రాజకీయంగా విద్య వైద్యంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు రాజకీయ అవకాశాలు కూడా కల్పించాలని మన ప్రభుత్వము ఈరోజు సమగ్ర కుటుంబ సర్వే పూర్తిగా చేసి ఈరోజు సిపిక్ సర్వే ద్వారా డేటా యాక్యురేట్ గా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి గారు బట్టి విక్రమార్క గారి నేతృత్వంలో మన ప్లానింగ్ డిపార్ట్మెంట్ సిపెక్ సర్వే చేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మొదటి రాష్ట్రంగా నిలబడ్డది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం చేయబోయే జనగణన ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మోడల్నే కాపీ కొట్టి సేమ్ ఏ విధంగా అయితే పోయిన సంవత్సరం తెలంగాణ రాష్ట్రంలో జనగణన కులగణన చేసినామో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం యాజ్ ఇట్ ఈస్ తెలంగాణ రాష్ట్రం ఏ ప్రక్రియను అవలంబించిందో ఈరోజు కేంద్ర ప్రభుత్వం తొందరలోనే జనగణనలో కులగణనను కూడా చేర్చి ఆ ప్రక్రియ ప్రారంభించబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గర్వంగా చెప్పుకుంటుంది మేము అమలు చేసిన విధానాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తప్పని పరిస్థితుల్లో మా ఒత్తిడికి కేంద్ర ప్రభుత్వం తలవొద్ది ఈరోజు అదే విధానాన్ని తీసుకురాబోతుంది దేశానికి మొత్తం తెలంగాణ రాష్ట్రం ఈ విషయంలో ఆదర్శంగా నిలబడ్డదని నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను అందుకే మిత్రులారా సమస్యలు అన్ని అని నేను చెప్పను రెండు సంవత్సరాల నుండి అన్ని పరిష్కరించడం అద్భుతాలు చేసినామని కూడా నేను చెప్పను కానీ ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి అవసరమైన ప్రణాళికల్ని మన ప్రభుత్వం రచించుకుంటుంది సమస్యలు ఉన్న వాళ్ళతో చర్చించి వాళ్ళ వైపు నుంచి పరిష్కారానికి అవసరమైన సూచనలు తీసుకొని మా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది మా ప్రభుత్వం ప్రజల నుంచి వచ్చిన ఆలోచనల్ని అందుపుచ్చుకొని ప్రజలు అందించే సలహా సూచనలు తీసుకొని పరిపాలన కొనసాగిస్తున్నాం అందుకే ఇది ప్రజా పాలన పేద ప్రజలకు అందుబాటులో ఉండే పాలన ఈ రోజు ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఒకనాడు ఇందులో కాలు పెట్టాలని వచ్చి ఎర్ర టెండలో అక్కడ గేటు బయట గద్దరన్న నాలుగు గంటలు ఎదురు చూసినా లోపలికి రాలేకపోయిండు మీరు అందరూ చూసిన్నారు కానీ ఇవాళ స్వేచ్ఛగా మీరు లోపలికి వచ్చి మీరు ఇక్కడ కూర్చొని మీ హక్కుల గురించి చర్చించుకునే పరిస్థితి ఈరోజు జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో అవకాశం కలిగింది ఒకనాడు కొద్దిమంది శ్రీమంతులకు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రమే ప్రవేశం ఉన్న ఈ ప్రాంతంలో ఈరోజు పేదవాడు నిరుపేద వికలాంగులు లేకపోతే ట్రాన్స్జెండర్స్ నుంచి పండు ముదిసి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తమ సమస్యల్ని చెప్పుకోవడానికి అవకాశం ఈ ప్రభుత్వం కల్పించింది ఈ ప్రభుత్వానికి ధర్మ గంట ఉన్నది సమస్య ఉన్నదని ఆ ధర్మ గంట ఎవరు కొట్టినా ఇక్కడ వచ్చి వాళ్ళ సమస్యల్ని వింటాం ఇది ప్రజా సమస్యల్ని పరిష్కరించుకునే ప్రతి వారంలో రెండు రోజులు ఇక్కడ ప్రజావేదిక నిర్వహించి ఐఏఎస్ అధికారులతో పాటు డాక్టర్ చిన్నారెడ్డి గారు ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ వీలైనప్పుడు మా మంత్రులు కూడా ఇక్కడికి వచ్చి ఆ సమస్యల్ని విని కొన్ని లక్షలాది సమస్యల్ని మనం పరిష్కరించుకుంటున్నాం ఈ రాష్ట్రంలో సమస్యలు ఉన్నవాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనో తెలవని పరిస్థితి లేదు ఎక్కడికి వెళ్తే ఆ సమస్య పరిష్కారం దొరుకుతుందో ఈ ప్రజలకు స్పష్టత ఉంది మీ సమస్యల్ని పరిష్కరించడానికి నిరంతరం సచివాలయంలో మా మంత్రులు మా యంత్రాంగం అందుబాటులో ఉండు వారంలో రెండు రోజులు ప్రజా వేదిక ఇక్కడే నిర్వహించి ప్రజలు సమస్యలను చెబితే వాటిని పరిష్కరించే ఒక వ్యవస్థను ఈరోజు ప్రజలకు అందించినాం ఇంకా చేయాల్సింది చాలా ఉంది వాటికి అవసరమైన ప్రణాళికలు రచించుకుంటున్నాం మీ అందరి ప్రభుత్వానికి అండగా నిలబడండి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఆర్థికంగా బలోపేతమైన రాష్ట్రంగా పేద ప్రజలకు అండగా నిలబడే మొదటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న లబ్ధిదారులకు అదేవిధంగా వివిధ జిల్లాలలో ఆన్లైన్ లో పార్టిసిపేట్ చేసిన అధికారులకు మా దివ్యాంగ సోదరులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా ప్రజా పాలన వాణిని ప్రతిబింబిస్తున్న ప్రజా వాణి గురించి తెలియజేస్తూ కుటుంబ బంధాలను మరవద్దని మానవీయ గంధాలను విడవద్దని సందేశం అందించిన ఆండబుల్ సీఎం గారికి ధన్యవాదాలతో ఇప్పుడు కొంతమందికి ఈ వేదికన ఉపకరణాల పంపిణీ హ్యాండ్ హ్యాండ్కాప్ చిప్పే దీపిక చిప్పే దీపిక మోటరైజ్డ్ వెహికల్ తర్వాత ఈ వాహనంలో ఉన్న ప్రత్యేకత ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది ఆర్థిక వికాసానికి దోహదం చేస్తుంది దీపిక కొత్త కాంతితో వెలుగుతుంది ఈరోజే ఆనబుల్ సీఎం గారు మరొక అద్భుత అంశాన్ని లాంచ్ చేయబోతున్నారు ట్రాఫిక్ సంబంధించిన అవేర్నెస్ అదిగో హెల్మెట్ ఇవ్వడం ద్వారా కూడా మరి మన భద్రతను మన బాధ్యతను గుర్తు చేశారు ఈ సభ తర్వాత అరైవ్ అలైవ్ ఆనర్బుల్ సీఎం గారు లాంచ్ చేస్తారు అదిగో కంగ్రాచులేషన్స్ ఆ చెల్లికి మీరంతా ఆశీర్వాదాలు అందించాలి హాయిగా నవ్వుతలే అందరూ నవ్వాలనేదే ఈ ప్రభుత్వ లక్ష్యం లక్షణం కూడా తర్వాత లోకోమోటార్ డిజేబుల్ చెల్లాయి సఖీరా ఉన్నీసా ఈ అమ్మాయికి మొబైల్ బిజినెస్ బ్యాటరీ ట్రైసైకిల్ కంగ్రాట్స్ దీపిక అదిగో వాకింగ్ బిజినెస్ మనం వాకింగ్ ఎన్సైక్లోపీడియాని లేదా మొబైల్ లైబ్రరీ చూస్తాం ఇది మొబైల్ బిజినెస్ లోకమోట డిజబిలిటీని ఎదుర్కొని సఖీరుణి స బిజినెస్ చేయడానికి ముందుకొచ్చారు తర్వాత గిరిజ రెడీగా ఉండాలి నెక్స్ట్ గిరిజ సఖ్యుదా ఉన్నీసా మేడం ముబారక్ భాస్కర్ రాయిని గిరిజ లోక మోటార్ డిజేబుల్ హైబ్రిడ్ వీల్ చైర్ అటాచ్మెంట్ ప్లస్ వీల్ చైర్స్ ఇందాకే అనుకున్నాం హైబ్రిడ్ వీల్ చైర్ అంటే బయట ప్రయాణాలకు ఉపయోగపడుతుంది ఇంట్లో కూర్చొని పనిచేయడానికి కూడా ఉపయోగపడుతుంది తర్వాత